హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సండే వ్లాగ్. ఈ రోజైతే శ్రీరామనవమి కాబట్టి మీ అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను తెల్లనూక ఉప్మా చేశానండి. ఉప్మా అయితే చాలా బాగా వచ్చింది. దీంట్లోకి అమ్మ ఇచ్చిన అల్లం పచ్చడి అయితే వేసుకుని తినేసాము. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత పిల్లలకైతే తలస్నానాలు చేపించేసి ఇంకా దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నామండి. ఈరోజు దీపారాధన చేసుకునేసరికి టైం లెవెన్ ఓ క్లాక్ అలా అయిపోయింది.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో
నో నః ప్రచోదయాత్.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ.
తర్వాత
అంతే వచ్చు వచ్చి నాకు కూడా. నేను చెల్లిని నేర్చేసుకున్నాను. ఏయ్, నా స్కూల్లో ఉంటాను.
ఈరోజు పిల్లలకి ఎలాగో స్కూల్ లేదు, ప్లస్ సండే కూడా కదండి. లేట్గానే లెగిసాము. లెగిసేసరికి నైన్ ఓ క్లాక్ అయిపోయింది. ఫస్ట్ పిల్లలిద్దరికీ తలస్నానాలు చేపించి నేను కూడా తలస్నానం చేసి దేవుడికి దీపారాధన చేసుకున్నాము.
టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని మేము బయటికి వెళ్తున్నాము. షానుకి మనుకి కొత్త యూనిఫామ్స్ అయితే కొనాలి. మా మను కేంద్రీయ విద్యాలయంలో సీట్ వచ్చింది మనుకి అని చెప్పాను కదండి. మనుకి రేపు నుంచి ఫస్ట్ డే స్కూల్ అనమాట కేంద్రీయ విద్యాలయంలోని. ఆల్రెడీ మా మను ఇప్పుడు ఫస్ట్ క్లాస్ వేరే స్కూల్లో చదువుతుంది కదండి. దానికి ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ కాలేదు. ఆ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా రేపే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే రేపే మనుకి కేవీలో ఫస్ట్ డే స్కూల్ అనమాట. ఇంకా మళ్ళీ ఇది ఫస్ట్ డే స్కూల్ కదా, మానిపించడం ఎందుకు అనేసి రేపైతే మాత్రము కేవీకే పంపిస్తున్నామండి. ఆ ఎగ్జామ్స్ మరి పోస్ట్ పోన్ అవు అంటే పోస్ట్ పోన్ కాదు, తర్వాత పెట్టమని అడుగుదాం అనేసి అనుకుంటున్నాను. మరి పెడతారో లేదో తెలియదు. ఇంక మనకి ఇదే కంటిన్యూ అవుతుంది కదా, ఫస్ట్ డే మానిపించొద్దు అనేసి అన్నారు. అండ్ మా షాను అయితే వాళ్ళ చెల్లి వాళ్ళు ఇంకా ఫస్ట్ క్లాస్ అందరూ పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం మా షాను తల్లి welcome dance కూడా చేస్తుందండి. అంటే గ్రూప్ డ్యాన్స్ అయితే చేస్తున్నారనమాట.
నేను ఫస్ట్ లైన్లో నుంచున్నా.
ఫస్ట్ లైన్లో నుంచి మా షాను అయితే welcome welcome అనేసి వాళ్ళ చెల్లి వాళ్ళకి డ్యాన్స్ అయితే చేస్తున్నారు. బాగా జరుగుతుందండి. సో ఫస్ట్ డే మానిపించొద్దు అనేసి మా వారు అన్నారు. అండ్ ఇప్పుడు ఫస్ట్ డే స్కూల్ అయినా కూడా యూనిఫామ్స్ అయితే మాత్రము కొనుక్కుని అవే వేసుకుని రావాలని అన్నారు. అందుకనేసి మనుకి యూనిఫామ్ కొనడానికి అండ్ షానుకి ఇప్పుడు వరకు ఉన్న యూనిఫాము అది వేసుకోకూడదంట. ఇప్పుడు స్కర్ట్ టైప్ యూనిఫామ్ కొనాలంటే అండి అది. తర్వాత ఎవ్రీ వెన్స్డే గ్రీన్ యూనిఫామ్ వేసుకునేది కదా, అది ఇప్పుడు రెడ్ అమ్మా, ఇప్పుడు రెడ్లోకి మారిపోయిందండి.
అది రెడ్
సో అలాగే యూనిఫామ్స్, షూస్, సాక్సెస్ ఇలాగ చాలా కొనాల్సినవి ఉన్నాయి. అందుకనేసి మోండా మార్కెట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మోండా మార్కెట్లో బాంబే బాంబే ఏంటి పేరు,
బొంబాయి.
Bombay dresses
Bombay డ్రెస్సెస్లో యూనిఫామ్స్ అమ్ముతారు, అక్కడికైతే వెళ్తున్నాము.
or Bengaluru dresses.
లేకపోతే బెంగళూరు డ్రెస్సెస్.
సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి, వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. నేను వంట పని అయితే ఏమీ చేయలేదండి.
మోండా మార్కెట్లోని న్యూ బాంబే డ్రెస్సెస్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఓన్లీ యూనిఫామ్ స్టోర్ అనమాట. ఇక్కడ మనకి చాలా యూనిఫామ్స్ అయితే, అంటే ఎనీ స్కూల్ యూనిఫామ్ అయితే మనకి ఇక్కడ దొరుకుతుందండి. ఇంకా లాస్ట్ టైము అంటే టూ ఇయర్స్ ఎగో షానుకి యూనిఫామ్ కొన్నాం కదా, అది కూడా ఇక్కడికే వచ్చాము. అంటే ఇక్కడ మనకి బాంబే డ్రెస్సెస్ ఒకటి, బెంగళూరు డ్రెస్సెస్ ఒకటి ఉంటుందండి. అప్పుడు షానుకి మేము బెంగళూరు డ్రెస్సెస్లో తీసుకున్నాము యూనిఫాము, మనుకి మాత్రమే బాంబే డ్రెస్సెస్లో తీసుకున్నాము కెనడీ యూనిఫాము. ఇంక ఇప్పుడు ఇద్దరికి ఇంకా కేవీకియే కాబట్టి ఇంకా ఇద్దరికి ఇక్కడికే తీసుకుందామనేసి వచ్చాము. ఎందుకంటే ఇక్కడ కొంచెం క్వాలిటీగా అనిపించింది అనమాట మాకు లాస్ట్ టైము కంపేర్ చేస్తేని, అందుకనేసి ఇంక ఇక్కడికే వచ్చేసామన్నమాట. అయితే మా షాను యూనిఫామ్ ఇంకా బాగుందండి లాస్ట్ టైం తీసుకున్నది. అది ఇంకా మనుకి ఆల్ట్రేషన్ చేయించేస్తే మూడు యూనిఫామ్లు అవుతాయి. ఇంక ఇప్పుడు మనుకి చిన్న యూనిఫామ్ ఒకటి తీసుకుంటాను మంచిది, రేపు వేయడానికి, అంటే కరెక్ట్గా సరిపోయే యూనిఫామ్ ఒకటి తీసుకుంటాను. ఇక షానుకైతే స్కర్ట్ల టైప్ తీసుకోవాలి, పైనేమో షర్ట్ వస్తుందనమాట. అయితే సైజు చూసుకుంటున్నాను, ఫ్రాక్ మీద వేసుకుంది కాబట్టి ట్వంటీ ఎయిట్ సైజు కొంచెం టైట్ అనిపిస్తుంది. ప్లస్ మా షాను తల్లికి కొంచెం పట్టు ఉంటుందండి. సో ఇంకా వాళ్ళు ట్వంటీ ఎయిట్ సరిపోతుంది అంటున్నారు, కానీ నాకు వద్దండి, నేను ట్వంటీ ఎయిట్ అయితే పిల్లకి పొట్ట కొంచెం పైకి కనిపిస్తుంది, థర్టీ సైజ్ ఇవ్వండి అనేసి షానుకి ఫైనల్గా థర్టీ సైజ్ తీసుకున్నాను. మనుకేమో పెద్ద సైజు ఇచ్చేసారనమాట. అంటే షాను వేసుకుంది చూసారా, ఆ సైజులో ఇచ్చేసారు. ఇది పర్వాలేదండి సరిపోతుంది అంటున్నారు, కానీ లేదండి మా పిల్ల గురించి నాకు తెలుసు కదా, ఆ సైజు వద్దు మీరు ట్వంటీ సైజ్ తీసుకురండి అనేసి దీనికేమో ట్వంటీలో ఆ సైజ్ అయితే తీసుకున్నాను. స్టిల్ ఇది కూడా మనుకి లూజ్గానే ఉంది, బట్ పర్వాలేదులే అనేసి ఇంక ఇదైతే తీసుకున్నాను అనమాట. దీనికి కొంచెం హ్యాండ్స్ ఫోల్డ్ చేసి కుట్టించాలి, ఇంకా ప్రజెంట్ అయితే అలా పంపించేస్తానండి. ఇదిగోండి ఇదేమో ట్వంటీ ఎయిట్ సైజు. షానుకు చూసారా పొట్ట అలా పట్టేసినట్టు ఇలా ఉంది. సో మళ్ళీ పిల్లకి దిష్టి తగులుతుంది కదండి, ఇంకా అందుకనేసి అది ఇచ్చేసి మళ్ళీ థర్టీ సైజ్ తీసుకురండి అని అన్నాను. ఇంకా థర్టీ సైజ్ ట్రై చేయలేదండి, సరిపోతుంది. ఇంక యూనిఫామ్ కూడా ట్రై చేశాను, చాలా బాగుందండి. ఈ బాంబే డ్రెస్సెస్కి ఎదురుగుండానే టెంపుల్ అయితే ఉందండి. అక్కడ పానకం వేస్తున్నారు, అలాగే భోజనాలు కూడా పెడుతున్నారు. ఇంకా ఎలాగూ నాకు దేవుడి ప్రసాదాలు తినడం అంటే చాలా ఇష్టమండి. మా పిల్లలు కూడా ఇంట్లో తినేదానికన్నా దేవుడి గుళ్ళో ప్రసాదాలు అవి తినడానికి చాలా ఇష్టపడతారనమాట. నేనైతే మాత్రం ఎక్కడ దేవుడి గుడి ఉన్నా అక్కడ భోజనానికి అయితే పక్కా వెళ్తానండి. ఇంకా అక్కడే భోజనం చేద్దాము అని అడిగితే మా వారు తీసుకెళ్లారు. దేవుడికి దండం పెట్టేసుకుని అక్కడ చాలాసేపు లైన్ అనమాట. ఆ లైన్లో నుంచుని చివరికైతే భోజనం అయితే తీసుకుని శుభ్రంగా తినేసానండి. నేను ఏమన్నా పెట్టించుకున్నానంటే అది వేస్ట్ అయ్యేలాగా పెట్టించుకోను. పెట్టించుకున్నాను అంటే నాకు ఎక్కువైనా కూడా వృధా అయితే చేయను, కంప్లీట్గా తినేస్తాను. అండ్ ఇంకా ఏంటంటే మేము ఎక్కడ భోజనానికి వెళ్ళినా తినేసి అయితే ఊరికే వచ్చామండి. ఖచ్చితంగా మేము అక్కడ ఎంతో కొంత ఫుడ్ డొనేషన్కి అమౌంట్ అయితే రాయిపిస్తామన్నమాట. అండ్ ఇప్పుడైతే సీతారాముల కళ్యాణం కాబట్టి సీతారాముల వారికి కట్టువేత ఏమన్నా రాయిపించాలి అనుకుంటే గుడికి బ్యాక్ సైడ్లో కట్టువేతలు రాస్తున్నారు, వచ్చి రాయిపించండి అంటే మా వారిళ్ళు అయితే అక్కడ కట్టువేత కూడా రాయిపించేశారంట. ఇంకా మేమైతే అక్కడ భోజనాలు చేసి ఇంటికి వచ్చేసామండి. పిల్లలిద్దరూ మాత్రము ఫుల్ నిద్ర వచ్చేస్తుంది వాళ్ళకి.
బండి మీద నిద్రపోయింది మను అయితేనే. ఇంక ఇంటికి తీసుకురాగానే మనునైతే నిద్రపుచ్చేసాను. షాను కూడా ఇంకా వాళ్ళ డాడీ పక్కలో పడుకున్నదనమాట. తర్వాత ఇంకా నేను ఈ గిన్నెలన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని కాసేపు అయితే లైవ్కి వచ్చానండి. నిన్న ఎంతమంది లైవ్కి వచ్చారు అన్నది కామెంట్లో చెప్పడం మర్చిపోద్దు. నేను లైవ్కి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఫోర్ థర్టీకి పిల్లలిద్దరికీ డ్యాన్స్ క్లాస్ కదా. ఈ లోపల మా వారు కోప్పడిపోతున్నారు, పిల్లలకి డ్యాన్స్ క్లాస్ ఉంది నువ్వేమి ఇంకా తెమల్చవేంటని సీరియస్ అవుతున్నారని లైవ్ను నిన్న మధ్యలో కట్ చేసేసానండి. చాలామంది వస్తున్నారు, మా మెసేజ్లు అవి పెడుతున్నారు, కానీ ఇక మా ఆయనకి కోపం వస్తుంది, పిల్లలకి డ్యాన్స్ క్లాస్ లేట్ అయిపోతే మళ్ళీ టీచర్ కూడా తిడతారు, చాలా స్ట్రిక్ట్ ఉంటారండి. సో అందుకనేసి ఇంకా నేను లైవ్ అయితే హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉండి ఇంకా లైవ్ని అయితే కట్ చేసేసాను. నాకేంటంటే లైవ్కి వచ్చాను అనుకోండి, గంటలు అయిపోతున్నా కూడా అలా మీతో మాట్లాడుతూనే ఉండాలనిపిస్తుంది. ఇంకా నిన్నైతే వ్లాగ్ ఏం పెట్టలేదు కదా, ఇంకా మీ కామెంట్స్ని కూడా మిస్ అవుతున్నట్టుగా అనిపించి ఇంకా లైవ్కి వచ్చాను అనమాట. ఇంకా మొన్న వ్లాగ్కి అయితే అస్సలు కామెంట్స్కి నేను ఒక్కదానికి కూడా రెస్పాండ్ కాలేకపోయానండి. అదే ఏ వ్లాగ్ అంటే పిల్లలు స్కూల్ చదువులు వీటి గురించి మొత్తం మీద పెట్టాను కదా, ఆటలు ఆడుకుంటాకే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, చదవట్లేదు అనేసి. సో దాని గురించి చాలామంది చాలా ఒపీనియన్స్ కామెంట్స్ పెట్టారు. ఇంకా అవన్నీ నాకు చూసే టైం లేకపోయిందండి ఈ రెండు రోజులు. కానీ ఈ మనుకి స్కూల్ హడావిడి, నెక్స్ట్ ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఇప్పటికి టైం వన్ ఓ క్లాక్ అయిపోయిందండి. మనుని ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి తీసుకెళ్ళి రావడం ఇలాగ చాలా బిజీగా ఉన్నాను. సో ప్రీవియస్ వీడియోస్కి కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోయాను. కొంచెం టైం చూసుకున్న వాటన్నిటికీ రిప్లై ఇవ్వాలి. అసలు మీరు ఏమని పెట్టారన్నది కూడా నేను చదవలేకపోయాను, మీ ఒపీనియన్ ఏంటి అన్నది. సో అది రిప్లై ఇవ్వలేదు ఏంటి భవానీ పెట్టమంది కామెంట్స్ రిప్లై ఇవ్వలేదు ఏంటి అని అనుకోవద్దు. నేను చూసి ఒక టూ త్రీ డేస్లో వాటికి రిప్లైలు అయితే ఇస్తానండి. నాకైతే బుర్రంతా ఒకటే క్వశ్చన్ అలాగా తిరుగుతుందనమాట. మనుకేమో కేవీ స్కూల్లో ఫస్ట్ డే స్కూల్ స్టార్ట్ అయిపోతుంది, ఇక్కడేమో ఆల్రెడీ చదువుతున్న ఫస్ట్ క్లాస్కి ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అవన్నీ నేను ప్రాక్టీస్ చేయించేసాను. ఫీజు కూడా మొన్నేనండి మాకు ఏంటంటే షానుకి జూన్ ఆ టైంలో పెట్టేవారు కదా స్కూల్ అనేసి, మేము ఇక్కడ స్కూల్ కంటిన్యూ అయిపోతుంది, ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి, అప్పుడు జూన్లో ఈ స్కూల్కి వెళ్తుంది అన్నట్టుగా అనుకున్నాను. కానీ ఏంటో ఈ సంవత్సరం ఏప్రిల్లోనే పెట్టేశారు స్కూల్ అయితేని. ఇంకా నేను ఆ ఫీజు కూడా మొన్నే పదిహేను వేలు కట్టాను అనమాట. మా వారు కట్టేసి వచ్చారు. ఎందుకంటే ఎగ్జామ్కి ఎగ్జామ్ రాయిపించాలి అంటే ఖచ్చితంగా ఫీజు మొత్తం క్లియర్ చేయాలి అంటే last term fifteen thousand pay చేసేసాము. బట్ ఎగ్జామ్స్కి వెళ్తుందా వెళ్దా అన్నది తెలియట్లేదు.
టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. పిల్లలిద్దరూ డ్యాన్స్ క్లాస్ కింద అక్కడ వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత జడ మొత్తం చిక్కు కింద అయిపోయింది. ఆ చిక్కు అయితే తీసుకుని గట్టిగా అయితే ఇలా వేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ గుడికైతే వెళ్ళాము, అక్కడ ప్రసాదం అవి చేసాం కదా. ఇంక ఇప్పుడు ఏం వంట చేద్దామని ఆలోచిస్తే చపాతీ పిండి ఇంట్లో చాలా ఉన్నదండి. మా వారు చపాతీ చేసేసి బంగాళదుంప కూర వండేసే అన్నారు. ఇంక ఈరోజు నాన్ వెజ్ తెచ్చుకోకుండా మేము పొటాటో ఫ్రై అయితే పెట్టుకుని చపాతీ అయితే చేసేస్తానండి. సో ఇప్పుడు చపాతీ పిండి అయితే కలిపేసుకుంటాను.
మా వారు పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్లో దింపేసి వస్తూ వస్తూ కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారండి. కిందకి రా పట్టుకెళ్ళు అంటున్నారు. తర్వాత ఆయన వాటర్కి వెళ్ళాలి, మంచినీళ్ళకి.
సమ్మర్ వచ్చేసింది కదండి, మా వారికి ఏదైనా చల్ల చల్లగా తాగాలి అనిపిస్తుంది అనేసి అంటున్నారు. ఇంకైతే నేను యూట్యూబ్లో ఒక రెండు మూడు వీడియోలు చూశాను అనమాట. ఈ రోజు షర్బత్ అని ఇంకా వేరే ఏయో నేమ్స్ తోటి కొన్ని ఉన్నాయి. సో అది మా వారికి లింక్ పంపించి తెచ్చుకోండి, మనం కూడా ట్రై చేద్దాము అని చెప్పానండి. ఇదైతే తీసుకుని వచ్చారు. ఇది ఎంత వన్ సిక్స్టీయో ఎంత పడిందంటండి ఆఫర్లోని. తర్వాత ఇంకోండి పుచ్చకాయతో చేస్తానని అనేసి ఒక పుచ్చకాయ తీసుకొచ్చారు. మా వారికి ఏంటంటే ఫ్రూట్ని ఫ్రూట్లా తినడం కన్నా జ్యూస్ లాగా తాగడమే ఇష్టమండి ఆయనకి. నాకేంటంటే ఫ్రూట్ను ఫ్రూట్లాగా తినడమే ఇష్టము, ఇంకందుకనేసి ఇది కూడా తెచ్చుకున్నారు. అండ్ నాకు సమ్మర్ మెయిన్గా దేనికి ఇష్టము అంటే సమ్మర్లో దొరికే సీజనల్ ఫ్రూట్స్ గురించి నాకు సమ్మర్ అంటే చాలా ఇష్టమండి. ఇంకోండి మా వారైతే మ్యాంగోస్ తీసుకొచ్చారు. ఈ సమ్మర్లో మేము తినే ఫస్ట్ మ్యాంగో ఇదే అవుతుంది. ఇగోండి మ్యాంగోస్ అయితే మంచి వాసన, తీయటి వాసన అయితే వస్తున్నాయండి. సమ్మర్లో తినే ఫస్ట్ మ్యాంగో. ఇంకా సమ్మర్ నాకు ఎందుకు చాలా ఇష్టము అంటే కర్బూజా తినొచ్చు, మ్యాంగో తినొచ్చు, అన్నిట్లకన్నా నాకు ఇష్టమైంది ముంజికాయలండి. ముంజికాయల కోసం నేను ఎంత వెయిట్ చేస్తానో తెలుసా, సమ్మర్ ఎప్పుడు వస్తుంది, ముంజికాయలు ఎప్పుడు తినొచ్చు అని. ఇంకా వాటర్ యాపిల్స్, వాటర్ యాపిల్స్ కూడా సమ్మర్లో మనం తినొచ్చు కదా, అందుకు. ఇక ఎప్పటి నుంచోనండి నా లైఫ్లో నేను ఎప్పుడు పేరు వినడం తప్పించి డైరెక్ట్గా తిన్నదే లేదు. ఆవకాడో అండి. అసలు ఈ ఆవకాడో ఎలా కట్ చేయాలి, ఎలా తినాలన్నది కూడా తెలియదు నాకు. బట్ ఆవకాడో ఆవకాడో అని నేను ఎప్పటి నుంచో పేరుంటున్నాను. మా ఆయన్ని అడుగుతున్నాను అనమాట, ఆవకాడో తినాలనిపిస్తుంది, ఎప్పుడు తినలేదు, ఒకసారి తీసుకురండి తీసుకురండి అని అన్నాను. అయితే షాప్ వరకు వెళ్ళడము, ఇది చాలా రేటు ఉంది ఎందుకే అవసరమా అనేసి మా ఆయన పెట్టేయడమును. మరి ఇప్పుడు రేట్ ఏమన్నా తగ్గిందో ఏంటో ఆయన తీసుకొచ్చారనమాట. చూస్తానండి. ఫస్ట్ అయితే మాత్రము మా వారికి షర్బత్ చేయమన్నారు కదా, దీని సంగతి చూస్తాను. ఆయన ఇంకా నీళ్ళకి వెళ్ళారు, మంచి నీళ్ళకి. ఆయన వచ్చిన తర్వాత అయితే ఇది చేస్తాను, ఆయన వీడియో తీస్తారు, షార్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టుకుంటానండి. ఇంకా మా వారు ఇది షర్బత్ చేయమని అడిగారు కదండి, అందుకనేసి ఐస్ క్యూబ్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. దాంతోపాటు నేను ఇంకోటి కొన్ని సబ్జాలు అయితే తీసుకుని నానబెట్టాను అనమాట.
తర్వాత ఇది ఇంకా నానలేదండి, ఇది ఒక త్రీ ఫోర్ అవర్స్ నానితే కానీ నానది ఇది. దీన్ని ఏమంటారు, కటోరీ, కటోరానా కటోరీ అంటారు కదా, అది ఇంకా నానాలి, పూర్తిగా నానలేదు పాపం ఇది. సో ఇందులో జ్యూస్లో వేసుకుందాము ఈ వాటర్ మెలన్ దాంట్లో, కానీ నానబెట్టాను ఇందాకడే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత. సో ఇంకా నేనైతే చపాతీ పిండి కలుపుతున్నానండి. షర్బత్ చేస్తాను కదా, పెద్ద ఎక్కువగా ఎలాగూ తినలేము అనేసి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే ఈ చపాతీ పిండి అయితే తీసుకున్నానండి. అయితే ఈ చపాతీలు తినేసరికి మనకు పొట్ట మొత్తం హెవీ అయిపోయినట్టుగా అనిపించింది అనమాట. ఇంకా మా వారు షర్బత్ వద్దు రేపటికి చేద్ది కానీ ఇంక ఇవేమి వద్దులే బాబా అనేసి అన్నారు. ఏంటంటే చపాతీ మనము తక్కువగా తిన్నా కూడా పొట్టంతా నిండిపోతుంది కదండి. మా వారు మూడు, నేను మూడు, షాను రెండు, మను రెండు, అలాగా సరిపోయింది అనమాట మాకు చపాతీ చక్కగా వచ్చాయండి, మెత్తగా చాలా బాగా వచ్చింది అసలు చపాతీ. ఇంకా చాలామంది నన్ను అడుగుతారు, నువ్వు ఎందుకు భవాని ఎప్పుడు చూసినా ఇడ్లీ దోశ ఇవే వేస్తా తప్పించి చపాతీలు ఎందుకు తినరు మీరు అంటారు. ఏంటోనండి, నాకు ఎప్పుడు తినే ఫుడ్ తప్పించి కొత్తగా నేను ఏమి ట్రై చేయలేను, అంతగా ఇంట్రెస్ట్ ఉండదు వంటల పైన నాకు. తర్వాత చపాతీ నాకు తినడం చాలా ఇష్టము, ఇష్టంగా నేను ఒక మూడు నాలుగు చపాతీలనే తినేస్తాను. తిన్న తర్వాత ఎందుకో తెలీదు గొంతుకులో మంట కింద అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసి నేను కొంచెం చపాతీ అవి అవాయిడ్ చేస్తూ ఉంటాను అనమాట, చాలా తక్కువ తింటాను. ఇక పూరి అంటారా, పూరి కూడా నేను చాలా తక్కువ తింటానండి, ఒకటి రెండు కన్నా ఎక్కువ తినను. అది కూడా ఎప్పుడైనా చాగళ్ళు వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారు చేస్తే తింటాననమాట. బజ్జీలు అవి ఇష్టంగా తింటాను కానీ ఇంకా అవి మనకి అంతగా ట్రై చేస్తున్నా రావట్లేదని మా వారు వద్దులే నువ్వు ఎప్పుడు చేసి ఇడ్లీ దోశలు అలాగే ఆ ఉప్మా లాంటివి చెయ్యి సరిపోతుంది అనేసి అంటారు. ఇంకా నేను ట్రై చేయను, అంతంత నూనెలతో మార్నింగే చేయాల్సిన ఐటమ్స్ అయితే ఏమీ ట్రై చేయనండి నేను. ప్లస్ టైం కూడా ఎక్కువ పడుతుంది, నాకు అలవాటు లేని పనులు కదా, చాలా టైం టేకింగ్ అవుతుంది. ఇంక ఇదిగోండి నేనైతే మాత్రము కూరకి బంగాళదుంప అయితే వండుతున్నాను. సో బంగాళదుంప అన్నీ కట్ చేసేసుకున్నాను. ఈ లోపల మా షాను వచ్చి ఫస్ట్ మ్యాంగో కట్ చేసేసింది. ఇది కట్ చేయమ్మా అనేసి అంటే దానికి కట్ చేసి నేను కూడా ఒక రెండు ముక్కలు తిన్నాను. టూ మచ్ స్వీట్నెస్ అయితే ఏమీ లేదండి, చాలా తక్కువ స్వీట్నెస్ ఉంది. ఈ ఒక్క కాయే కట్ చేసుకునేలాగా తీసుకొచ్చారు, మిగతా కాయలన్నీ రసాలండి. అంటే మనము పైన చిన్న చిల్లెట్టుకుని జ్యూస్ తాగినట్టు తాగేస్తాం చూసారా, అలాంటి రసాల కాయలు అయితే తీసుకొచ్చారు. నేను ఒక చిన్న ముక్క మాత్రమే తిన్నానండి, మా షాను మాత్రం రెండు లాగించేసింది.
మీరు సమ్మర్లో ఫస్ట్ మ్యాంగో తిన్నారో లేదో కామెంట్ చేయండి. షానమ్మ ఇది ఎన్నో మ్యాంగో? రెండు. అప్పుడే మా షానమ్మ రెండు మ్యాంగోలు తినేసిందండి. మా ఇంట్లో మ్యాంగోలు ఎక్కువ ఇష్టం మా షానమ్మకే కదమ్మా. ఇంకా ఇంకేమి ఇష్టం నీకు?
మ్యాంగో.
ముంజికాయలు. ముంజికాయలు కావాలా? మరి చెప్పు డాడీకి తెమ్మని.
రావట్లేదు ఇది.
మా షాను చూసారా ఎంత ఎంజాయ్ చేస్తూ తింటుందో.
మా షాను తల్లి డ్యాన్స్ క్లాస్ నుంచి రాగానే మ్యాంగో చూసి ఏ మ్యాంగోస్ అనేసి చాలా సంతోషపడిపోయిందండి. అండ్ ఏదైనా కూడా మా షాను ఫుడ్ని భలే ఎంజాయ్ చేస్తూ తింటుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను చపాతీలు ఉండలు కూడా చేసేసుకున్నాను. ఇక చపాతీలు అయితే ఒత్తుతున్నాను అనమాట. నేను కూరగాయలు కట్ చేస్తున్నాను కదండి చాపింగ్ బోర్డు, దాని మీద ఈ మధ్యలో నేను చపాతీలు కూడా చేస్తున్నాను. చాలా బాగా వస్తుందండి. మీలో ఎవరైనా చాపింగ్ బోర్డుని ఇలాగా చపాతీలు చేయడానికి పీటలాగా యూజ్ చేస్తారా అన్నది కామెంట్ చేయండి. నాకైతే భలే నచ్చుతుంది. ఇంకా చపాతీది పీట ఉంది కానీ దాన్ని యూజ్ చేయకుండా ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా చపాతీలు అయితే వేసేస్తున్నానండి. నేను ఒక మూడు చపాతీలు అయితే చేసుకుని కిచెన్లోకి వచ్చేసాను. మిగతా చపాతీలు మా వారు క్రికెట్ని మ్యాచ్ని చూస్తూ నేను చేస్తానులే, నువ్వు వెళ్ళి కాల్ చేసి ఆకలేస్తుందని అన్నారు. ఇంకా చపాతీలు అయితే నేను ఫస్ట్ మా వారికైతే కాల్చేద్దాము అనేసి ఆయనకైతే కాల్చుతున్నాను అనమాట. ఇంకా చపాతీలు కూడా నేను దోశ పెనం మీద వేస్తున్నానండి. చాలామంది అంటారు కదా దోశలు మళ్ళీ రావు భవాని అని, బట్ ఈ ఇండస్ వ్యాలీలో తీసుకున్న ఈ దోశ పెనం మీద చపాతీలు వేసుకున్న మనకి దోశలు అయితే బాగానే వస్తున్నాయండి. కాకపోతే ఏంటంటే వేడి మీద ఉన్నప్పుడే నేను దాని మీద వాటర్ చిమ్మేసి కడిగేస్తున్నాను అనమాట. సో అప్పుడు నాకు బాగుంటుంది. మళ్ళీ ఆయిల్ రాసేసుకుని దోశలు వేసుకుంటే నార్మల్గానే వచ్చేస్తున్నాయండి. ఇంకా మా వారు పిల్లలు అయితే చపాతీలు తినేశారు. ఇంకా నేను మాత్రం కూర్చుని చపాతీలు తింటున్నాను. మా వారేమో సీతారాముల కళ్యాణం అయితే పెట్టారండి. ఈరోజు శ్రీరామనవమి కదండి. సో పిల్లల కోసము సీతారాముల కళ్యాణం ఎలా జరిగింది ఏంటి అని మొత్తం అంతా అవి పెట్టి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట. పిల్లలకి అన్నీ తెలియాలండి. మా షాను తల్లికి మనుకి మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి రామాయణం ఇంకా రా సీతారాముల కళ్యాణం అందులో ఉండే కథలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవారు. అలాగే ఇంకా ఉంటాయి కదండి కృష్ణుడికి సంబంధించిన కథలేంటి, కౌరవులు పాండవులు, వీటన్నిటి గురించి మా హస్బెండ్ అయితే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారండి. సో ఈ ఎక్స్ప్లెయిన్ చేసినవన్నీ ఎప్పుడైనా ఇలాగా సినిమాలు వేస్తూ ఉంటారు కదా, షానమ్మ నీకు చెప్పాను కదా, మను నీకు చెప్పాను కదా, ఇంకో ఇప్పుడు ఆ రాక్షసి వస్తుంది చూడండి అనేసి సినిమాల రూపంలో కూడా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట. నేను మా హస్బెండ్ అయితే మనము హిందూస్ కాబట్టి హిందువులే చెప్పాలి అన్నట్టు ఉండరండి. మా హస్బెండ్ ప్రతి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జీసస్ కోసం కూడా బైబిల్ గురించి కూడా చాలా విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు మనకి యుద్ధాలు అవి జరుగుతాయి కదండి, ఇజ్రాయేలు, బెత్లెహేము ఇలాంటి దేశాల్లో యుద్ధాలు జరుగుతాయి కదా, దాని గురించి కూడా బైబిల్ రిలేటెడ్గా ఏముంది ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. పిల్లలకి చెప్తున్నప్పుడే నేను కూడా మా హస్బెండ్ పక్కనే ఉండి చాలా కథలు అయితే వింటూ ఉంటానండి. నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, మా ఆయనకి ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి అనేసి. మా ఆయన బంగారం అండి, నా ప్రాణం మా ఆయన. ఎన్ని కథలు చెప్తారండి, ఇంక్లూడింగ్ ముస్లిమ్స్, జైన్స్ గురించి అన్నిటి గురించి మా ఆయన మా పిల్లలకి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇక మన హిందూస్కి సంబంధించి అయితే తనకి తెలియనిదంటూ ఏది ఉండదేమో అని అనిపిస్తుంది. అంత బాగా అన్ని కథలు వివరించి వివరించి చెప్తారండి మా ఆయన. ఇంకా నాకు ఏమన్నా దేవుడు రిలేటెడ్ ఏమన్నా డౌట్లు వచ్చినా కూడా మా ఆయన్ని అడుగుతాను, ఆ కథలు ఆ స్టోరీస్ ఇవన్నీని.
చాలా బాగా చెప్తారండి. మా షానుకి మనుకి అన్నీ తెలుసు. ఇంకా అందుకనేసి మేము పెదబాల శిక్ష బుక్స్ కూడా తీసుకుంటాము. మళ్ళీ మా వారి దగ్గర భగవద్గీత కూడా ఉందండి. సో అలాగ చదువుతూ మా వారైతే పిల్లలకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. అవనే కాదండి, ఇంకా చాలా మారల్ స్టోరీస్ చెప్తూ ఉంటారు. నేనైతే మాత్రం పిల్లలకి లైఫ్ లెసన్స్ అనేసి పిల్లలు ఎలా ఉండాలి ఏంటని కోరుకుంటానో వాటిని కథల రూపంలో చెప్తూ ఉంటాను. ఇక మా వారైతే నీతి కథలు చెప్తూ ఉంటారు. ఇంకా సినిమా స్టోరీలు అయితే అన్ని స్టోరీలు చెప్పేస్తారండి. దశావతారం, అరుంధతి, చంద్రముఖి ఇలాంటి సినిమా స్టోరీలు అన్నీ చెప్పేస్తారనమాట మా షానుకి మా మనుకి. వాళ్ళు పసిపిల్లలండి. నెక్స్ట్ ఏంటి డాడీ, నెక్స్ట్ ఏంటి, చెప్పు డాడీ అనేసి ఎంత ఇంట్రెస్టింగ్గా వింటానని. మా వారు కథలు చెప్తున్నారంటే మేము ముగ్గురు మా ఆయన పక్కకి వెళ్ళిపోయి వింటామన్నమాట. అంత బాగా చెప్తారండి. ఇంకా మేము చాగళ్ళు ఎలా ఎక్కడికైనా వెళ్ళామనుకో, బాబాయ్ కథలు చెప్పు అంటూ మా తోడుకోళ్ళ పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు వీళ్ళు కూడా వచ్చి వింటారనమాట. చాలా బాగా చెప్తారండి కథలు. పిల్లలకి కథలు చెప్పడం వల్ల మన చాలా ఉపయోగాలు ఉంటాయండి. వాళ్ళకి ఫస్ట్ క్రియేటివిటీ తెలుస్తుంది అనమాట. అంటే మనం ఒక క్యారెక్టర్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళు దాన్ని విజువలైజ్ చేసుకుంటారు. దా అంటే ఈ క్యారెక్టర్ ఇలా ఉంది, సపోజు ఆ క్యారెక్టర్లో మనము ఏమైనా ఒక చెరువు దగ్గరికి వెళ్ళారు అంటే ఆ క్యారెక్టర్ చెరువు దగ్గరికి వెళ్తున్నట్టు ఊహించుకుంటాం కదా. సో పిల్లలకి విజువలైజేషన్ అన్నది బాగా పెరుగుతుందండి. క్రియేటివిటీ, ఊహాత్మ ఊహ అన్నది బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా మనము ఏది మంచి ఏది చెడు అన్నది కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మేము హిందూస్ కదా అని హిందూ కథలే కాదండి, మా వారు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పిల్లలకి అన్ని విషయాలు తెలివితేటలు ఉండడం కూడా మంచిదేగా.
పప్పు రుబ్బడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లాస్ట్ మిగిలిన పని బట్టలు మడతలు పెట్టాలి. మార్నింగ్ నేను ఈరోజు శ్రీరామనవమి అనేసి ఈ పరుపుల మీద ఉన్న బెడ్షీట్లు అయితే తీసేసాను. ఇప్పుడు మళ్ళీ వీటికి కొత్తవి అయితే వేయాలి. ఇంక పడుకునే టైం అయిపోతుంది. కాళ్ళు లాగేస్తున్నాయి. పప్పు రుబ్బడము అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో షూటింగ్ చేశానేమో మొత్తం అన్నీని. ఇంకా చాలా టైం పట్టేసిందండి, కాళ్ళు లాగుతున్నాయి. ఇవి సర్దుతాను. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ మేము వెళ్ళాం కదా షాప్కి, ఏమేమి తీసుకున్నాను అనేది మీకు చూపించలేదు కదండి, అవి చూపిస్తాను. ఇవి మీకు ఆల్రెడీ చూపించాను అక్కడ. ఇంకో ఇందాకడ ఈ యూనిఫామ్ తీసుకున్నప్పుడు లోగో కుట్టలేదు అనమాట అతను. సో మళ్ళీ ఇది లోగో ఇచ్చి కుట్టించారు, లోగో అయితే కుట్టేశారండి. తర్వాత అక్కడ యూనిఫామ్లు కొనటం మీరు చూసారు కదా, యూనిఫామ్లు రెండే జతలు కొన్నాను కదా. బైక్ వచ్చేసి షానుకి మనుకి పెట్టుకోవడానికి బెల్ట్లు అయితే తీసుకున్నాను రెండు, ఇలా రెండు బెల్ట్లు తీసుకున్నాము. ఇంకా షానుకు ఒక రెండు జతలు సాక్స్లు, మనుకు ఒక రెండు జతలు సాక్స్లు తీసుకున్నాము. ఈ యూనిఫామ్స్ మీరు చూసారు కదా మను వేసుకున్నప్పుడు. మనుకి ఒకటే తీసుకున్నానండి యూనిఫాము, ఎందుకంటే షాను ఉన్నాయి కదా, షాను డైలీ వేసుకునే యూనిఫామ్లు కూడా ఇవే. యూ ఈ యూనిఫామే ఇప్పుడు మనుకు అనమాట. అందుకు రేపు పొద్దున్నే వెళ్ళాలి కదండి మను, రేపు ఫస్ట్ డే స్కూల్ కదా. సో కరెక్ట్గా దాని సైజుకి సరిపడా చిన్న యూనిఫామ్ అయితే తీసుకున్నాను మను కోసము. ఇప్పుడు ఈ సైజ్కి ఈ షాను యూనిఫామ్లు ఉన్నాయి కదండి, వీటిని ఆల్ట్రేషన్ చేపించేస్తే సరిపోతుంది. అప్పుడు మనుకి షాను ఇవి రెండు, మను కోసం కొన్నది ఒకటి, మొత్తం మూడు అవుతాయి అనమాట. సో వీక్ మొత్తం వేసుకోవచ్చు. మళ్ళీ వీక్లో టూ డేస్ గ్రీన్ యూనిఫామ్ కానీ, రెడ్ కానీ, ఎల్లో కానీ, బ్లూ కానీ ఇలాగ వేర్ హౌసెస్ బట్టి వాళ్ళకి ఇస్తారన్నమాట. మరి మా మనుకి ఏ కలర్ వస్తుంది అనేది నాకు ఐడియా లేదు, కానీ చూడాలి. ఇంకోండి ఇవి ఆల్ట్రేషన్ చేపించేసాను అనుకో ఈ సైజ్కి, ఇంకా మా మనుకు సరిపోతాయి. ఇంకెందుకు ఒక్కొక్క యూనిఫామ్ ఇంతంత డబ్బులు పెట్టి కొనడము, అవి ఆల్ట్రేషన్ చేపిస్తానులే అని జస్ట్ ఇప్పుడు ఒక్కటి మాత్రమే తీసుకున్నానండి. ఇది కూడా లూజే మనుకి, ఇది కూడా నేను ఇంక ఇక్కడ ఇదంటారా వీటికి బెల్ట్ పెడితే కవర్ అయిపోద్ది, బట్ హ్యాండ్స్ని ఇలా మడత పెట్టి కుట్టించాలి. మనుకి ఏకంగా ఏదో త్రీ బై ఫోర్త్ ఇక్కడ వరకు వచ్చేస్తుంది, కానీ ఇంకా రేపటికి ఇది వేసేస్తాను. షాను యూనిఫామ్ మీకు చూపించాను కదండి, అవి షానుకు రెండు జతలు తీసుకున్నాను. ఇది ఈ మొన్నటి వరకు గ్రీన్ టీ షర్ట్ కదా, ఇప్పుడు రెడ్ అనమాట. ఇంకా షూలు, సాక్సెస్, షూలు తీసుకోలేదు. షూలు మా షానుయి మనుయి పాతవి సరిపోతాయి. ఇంకా సాక్స్లు తీసుకున్నాను. సో ఇవి రేపు పొద్దుటే మనుకి స్కూల్ ఉంది, ఇద్దరికి స్కూల్ ఉంది. షాను ఏమో వాళ్ళ చెల్లి వెళ్తుంది కదా, ఇంకా చాలామంది ఫస్ట్ క్లాస్ పిల్లలు వస్తారు కాబట్టి welcome dance అయితే షాను వాళ్ళు చేస్తున్నారు. ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు ఇద్దరును. త్వరగా పడుకోబెడితేనే మార్నింగ్ లేవగలుగుతారండి. సో ఇవి అయితే నేను ఫస్ట్ బట్టలు మడతలు పెట్టేసి సర్దేసుకుంటాను.
బట్టలు నుంచుని మడతలు పెట్టుకుంటే చాలా త్వరగా కంప్లీట్ అయిపోతాయండి. కానీ నాకు కాళ్ళు లాగుతున్నాయి. సో ఇంకా వీడియోలు వింటూ కూర్చుని అయితే మడతలు పెడుతున్నాను. నేను మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒక న్యూస్ రీల్ అయితే చూశానండి. పెరుగన్నం తిని ముగ్గురు పిల్లలు చనిపోయారు, తల్లి అదే పెరుగన్నం తిని ఆసుపత్రి పాలయ్యింది అనేసి ఉన్నదనమాట. అయ్యో పాపమమ్మ ఏదో ఫుడ్ పాయిజన్ అయ్యి ఉంటుంది అని అనుకున్నానండి. కానీ నిన్న యూట్యూబ్లో అలా బ్రౌజింగ్ చేస్తూ ఉంటే పిల్లల్ని చంపేసి పెరుగన్నం మీదకి బాగానే నెట్టేసింది అని ఒక తమ్మునేల్ అయితే కనిపించింది అనమాట. అయ్యో అదేంటి ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోయారు పిల్లలు అనుకున్నాను, ఇదేంటి తల్లే చంపేసిందా అనేసి నేను ఇప్పుడు ఆ వీడియో విందాము అనేసి అదైతే ప్లే చేస్తున్నానండి. ఆ వీడియోలో అసలు నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత నిజంగా ఎంత బాధేసిందంటే ఎలా చేయగలుగుతున్నారు ఇలా అనేసి అనిపించిందండి. తన పేరు రజిత అంట, ముగ్గురు పిల్లలంటండి తనకి.
ఫస్ట్ అబ్బాయి, తర్వాత అమ్మాయి మధుప్రియ, తర్వాత అబ్బాయి అంటండి. ముగ్గురు పిల్లలు, twelve years, ten years, eight years అనమాట. సో తనకి వాళ్ళ హస్బెండ్ అంటే ఇష్టం లేదంట. ఎందుకంటే తనకి వాళ్ళ హస్బెండ్కి ట్వంటీ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉందంటండి. సో తను ఆటోమేటిక్గా ఏజ్ గ్యాప్ ఉంటే మనస్తత్వాలు కూడా డిఫరెంట్గానే ఉంటాయి కదండి. సో వాళ్ళ హస్బెండ్ అంటే తనకి ఇష్టం ఉండదనమాట, ఎప్పుడు గొడవలు పడుతూ ఉండేదంట. సో తనకి వాళ్ళ క్లాస్మేట్ ఒక అబ్బాయితో ఫ్రెండ్షిప్ ఏర్పడిందంట గెట్ టుగెదర్ పార్టీలోని. టెన్త్ క్లాస్ అయిపోయిన చాలా ఇయర్స్కి గెట్ టుగెదర్ పెట్టుకుంటారు కదా. సో అప్పటి నుంచి తనతోటి వీడియో కాల్స్ మాట్లాడడము, ఫోన్లు అవి మాట్లాడడము, ఇలాగ తన సెక్సువల్ డిజైర్స్ అన్నీ ఆ అబ్బాయి తీర్చడము, ఇంకా హస్బెండ్ని వదిలేయాలి, నన్ను పెళ్లి చేసుకో అనేసి అడిగితే, నీకు పిల్లలు ముగ్గురు ఉన్నారు, నీ పిల్లలు లేకపోతే అడ్డు లేకపోతే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడంటండి. సో మరి ఎలాగ పిల్లల్ని అడ్డు వదిలించుకోవడం అనేసి, సరే నేను నా పిల్లల్ని చంపేస్తాను, అప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే, సరే అయితే చంపేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రా, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడంటండి. సో వాళ్ళ హస్బెండ్ భోజనానికి వచ్చాడంట. వాళ్ళ హస్బెండ్ ఏమో పప్పన్నం తిన్నాడంటండి. పిల్లలకి తను మాత్రము పెరుగన్నం తిన్నారంట. వాళ్ళ హస్బెండ్ పప్పన్నం తినేసి వాటర్ ట్యాంక్స్ సప్లై చేయాలి అనేసి చందానగర్ వెళ్ళిపోయారంటండి. తర్వాత వాళ్ళ హస్బెండ్ ఎప్పుడో లెవెన్ ఓ క్లాక్కి ఇంటికి వచ్చేసరికి వాళ్ళ మిస్సెస్ నాకు చాలా నొప్పి వస్తుంది, చాలా నొప్పి వస్తుంది అనేసి అన్నదంట. సో అప్పుడు ఏం తిన్నావు అంటే పెరుగన్నమే తిన్నాను అనేసి అందంట. అయ్యో పిల్లలు కూడా పెరుగన్నమే తిన్నారు, మరి పిల్లలకి ఎలా ఉందని చూసేసరికి పిల్లల్ని ఎటు కదిపితే అటు పడిపోతున్నారంటండి. పిల్లలు అసలు లేవట్లేదంట. అప్పటికి చాలా కంగారు వచ్చేసిందంట. ఏంటంటే పెరుగన్నం వల్ల వీళ్ళకి ఏదో పాయిజన్ అయిపోయి పిల్లలకి ఏదో అయిపోయిందని, సరే అట్లీస్ట్ వైఫ్నైనా కాపాడుకుందాం అనేసి హాస్పిటల్కి తీసుకెళ్లారంట. సో ఫుడ్ పాయిజన్ ఏదో అయ్యి ఉంటుంది అని అనుకున్నారంట. బట్ పోలీసులు కనిపెట్టేస్తారు కదండి. తర్వాత the phone అంతా చెక్ చేయగా ఎవరో ఒక అబ్బాయితో మాట్లాడుతున్నట్టు అన్నీ తెలిసిందంట. అప్పుడు తర్వాత గట్టిగా అడిగితే పిల్లల్ని ఒక్కొక్కరిని ఎలా చంపిందో చెప్పేసరికి నాకు ఏడుపు వచ్చేసిందండి. నార్మల్గా పిల్లలు బయట పిల్లలు ఎవరైనా కూడా ఏడిస్తేనే నేను తట్టుకోలేను. అలాంటిది అలా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ పిల్లోడి మీద దుప్పటి మూసేసి పీక్కి ఉరేసి చంపేసిందంటండి. అలాగా పది నిమిషాల టైంలోనే ముగ్గురు పిల్లల్ని వెంట వెంటనే చంపేసి పడుకోబెట్టేసిందంట. పడుకున్నట్టు ఉన్నారు అన్నట్టుగా యాక్షన్ చేసిందనమాట. వాళ్ళు నిద్రలోనే పెరుగన్నం తిని చచ్చిపోయారు అన్నట్టు. అసలు ఎలాంటి తల్లులు ఉంటున్నారండి ఇప్పుడు. చాలా బాధ అనిపించిందండి. చిన్న చిన్న పిల్లలు ఎంత అందంగా ఉన్నారో, వాళ్ళని ఎలా చంపాలనిపించింది ఆవిడకి. కానీ చాలా చాలా ఫీల్ అయ్యాను నేనైతే మాత్రము. ఈ న్యూస్ మీరు ఉన్నారా లేదా అన్నది నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye.
Stars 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 అన్ని ఎదుర్కొంటున్నాను. పై ఉంది స్టార్స్.